Samsung Galaxy Gear S two Classic smart watch మనం చూస్తున్నాం. దీంట్లో మనకి థర్డ్ పార్టీ అప్లికేషన్ సపోర్ట్ ఉంది. అంటే యాప్స్ అనేది ద్వారా మనం రకరకాల యాప్స్ని ఇన్స్టాల్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనం నడిచే స్టెప్స్ని ఎప్పటికప్పుడు కౌంట్ చేసేసి మనకి చూపిస్తూ ఉంటుంది. అలాగే రకరకాల నోటిఫికేషన్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది. వెదర్ కండిషన్స్ని ఎప్పటికప్పుడు వెదర్ అప్డేట్స్ ప్రొవైడ్ చేస్తుంటుంది. అలాగే మ్యూజిక్ కంట్రోల్స్ అంటే మ్యూజిక్ ట్రాక్స్ని మనం ఫోన్ ద్వారా కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే at the same time heartrate monitor అనేది దీంట్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. కంప్లీట్గా అన్ని రకాల ఎస్ హెల్త్ సంబంధించిన అప్లికేషన్స్ కూడా దీంట్లో అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఏవైనా అప్లికేషన్స్ని దీని ద్వారా మనం డైరెక్ట్గా ఇన్స్టాల్ చేసుకొని రన్ చేసుకోవచ్చు. అలాగే ఎస్ఎంఎస్, కాల్ నోటిఫికేషన్స్ ఎవ్రీథింగ్ దీంట్లో వస్తూ ఉంటాయి. సో మెసేజ్లు కూడా ఎక్కడి నుంచి రిప్లై అవ్వచ్చు, ఫోన్స్ను కూడా ఎక్కడి నుంచి అటెండ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే వాచ్ మీద ప్రొవైడ్ చేయబడిన వీల్ ద్వారా మనం ఒక స్క్రీన్ నుంచి ఇంకో స్క్రీన్కి వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే ఓన్లీ టచ్ స్క్రీనే కాకుండా ఇలాగా వీల్ని తిప్పడం ద్వారా మూవ్ అవ్వచ్చు. వాచ్కి ఒక పక్క power on, power off button, అలాగే ఏదైనా ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఓకే బటన్ కూడా ఇక్కడ మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే వాచ్ పరంగా చూస్తే అలాగే బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికే ఒక సెన్సార్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది, heartrate monitor వీటికి సంబంధించేసి. అలాగే స్ట్రాప్స్ వచ్చేటప్పటికి లెదర్ స్ట్రాప్స్ దీంట్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. So complete high quality leather straps దీంట్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇండియాలో ఇది ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ వరకు ప్రైస్ పలుకుతోంది. అన్ని రకాల ఆండ్రాయిడ్, ఐఓఎస్ డివైజెస్కి ఇది కంపాటబుల్గా పనిచేస్తూ ఉంటుంది.